ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మీ అందరూ బాగున్నారని నేను తలుస్తున్నా. అలాగే దేవుని కృప మహదేశ్వర్యాన్ని బట్టి నేను కూడా కులాసాగా ఉన్నాం. ప్రియులారా, మరి ఒక ప్రత్యేకమైన అంశం ద్వారా మరొకసారి మీ చేరుల్లోనికి రావడానికి దేవుడు మాకు అనుగ్రహించిన గొప్ప ఆధిక్యతను బట్టి మరొకసారి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రాలు. రెండో భాగాన్ని నేర్చుకున్నాం కాబట్టి ప్రియులారా ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం యేసుక్రీస్తు సంఘానికి ఏమై ఉన్నాడు రెండో భాగాన్ని నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ప్రియులారా, మన క్రీస్తు దగ్గరికి రావాలంటే మనం ఎవరి నామంలో బాప్తీసం తీసుకోవాలంటే యేసుక్రీస్తు నామంలో బాప్తీసం తీసుకోవాలి. అలాగే ఇరవై ఎనిమిదో పాయింట్లో గొప్ప ప్రధాన యాజకుడు అంట. గొప్ప ప్రధాన యాజకుడు మామూలు కాదు, గొప్ప ప్రధాన యాజకుడు. ఎక్కడుందన్నమాట? హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు కనుక మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టదుము. ఆకాశ మండలానికి గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు అని గొప్ప ప్రధాన యాజకుడు అనేసి ఆ యేసుక్రీస్తుని గురించి రాయబడింది. కాబట్టి మన ప్రధాన యాజకుడి దగ్గర మనం రావాలంటే యేసుక్రీస్తుని ధరించుకోవాలి, యేసుక్రీస్తులోను బాప్తిజం తీసుకోవాలి. ఇరవై తొమ్మిదో పాయింట్, ప్రథమ ఫలము క్రీస్తు అంటాడు. ప్రథమ ఫలము యేసు మృతుల్లోండి లేచిన వారిలో ప్రథమ ఫలం ఎవరంటే యేసుక్రీస్తు. పౌలు కొరింథీకి రాసిన మొదటి పత్రికలో పదిహేను అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ప్రతి వాడు తన తన వరుసలోనే బ్రతికించబడును, ప్రథమ ఫలము క్రీస్తు. అటు తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బతికింది. మనం క్రీస్తు వారం కావాలి. మనం క్రీస్తు వారం అయితేనే క్రీస్తు వచ్చినప్పుడు మనం బతికించబడతాం. ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లోనే లేపబడ్డాడు. క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికించబడతారు అనేసి అక్కడ రాయబడింది. అలాగే ప్రియులారా, ముప్పై పాయింట్ చూస్తే మృతుల్లోండి లేచుట్లో ఆది సంభూతుడు యేసుక్రీస్తు. మృతుల్లోండి లేచుట్లో ఆది సంభూతుడు. మొట్టమొదటగా మృతుల్లోండి లేచాడు. క్రీస్తు కంటే మృతుల్లోండి లేచిన వారును పరలోకానికి వెళ్ళిన వారును ఎవరు కూడా లేరు. చాలా మంది ఫలానా ఆయన వెళ్ళిపోయాడు పరలోకం, ఫలానా ఆయన వెళ్ళిపోయాడు అని చెప్తున్నారు. ఇదంతా గాలి మాటలే. bible మాటలు ఏంటంటే మృతుల్లోండి లేచుట్లో ఆది సంభూతుడే యేసుక్రీస్తు. క్రీస్తు మృతుల్లో లేచిట్లో మొట్టమొదటి వాడు. క్రీస్తు తర్వాత ఎవరిని వెళ్ళిపోతారంటే వెళ్ళిపోయే అవకాశం లేదు. యోహాను సువార్త, తండ్రి యందు విశ్వాసం ఉంటున్నా, నా యందు కూడా విశ్వాసం ఉంటుంది, లేని యెడల నీతో మీతో చెప్పుదును, ఆ తండ్రిని అనేక నివాసాలు కలవు అని చెప్పుకుంటూ వచ్చి నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరుస్తా, సిద్ధపరిచి నేనుండి స్థలంలో మీరు ఉండలేక నేను మరల వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా అన్నాడు. నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా అన్నాడు. మీరు మీ అంతటి మీరు అక్కడికి రావటానికి వీలు లేదు. కాబట్టి మృతుల్లోండి లేచుట్లో ఆది సంభూతుడు. కొలసి పత్రిక ఒకటి అధ్యాయం పద్దెనిమిది వచనం, సంఘము అనే శరీరము ఆయనే శిరస్సు, ఆయన అన్నింటికీ ప్రాముఖ్యము కలిగిన నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతుల్లోండి లేచుట్లో ఆది సంభూతుడు. ఆది మృతుల్లో లేచుట్లో ఆది సంభూతుడు. అందుకనే యేసుక్రీస్తు పునరుద్ధానమును జీవమును యేసుక్రీస్తు అంట. యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో. అందుకే యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయిన బ్రతుకును అనేసి అక్కడ రాయబడింది. ముప్పై ఒకటో ముప్పై ఒకటో పాయింట్, పునరుద్ధానమును జీవమును నేనే. అలాగే ఒకటో కొరింథీ కొరింథీకి రాసిన మొదటి పత్రికలో పదిహేను అధ్యాయం ఇరవై మూడు, ప్రతి వాడు తన తన వరుసలోనే బ్రతికించబడును, ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బతికించబడతారు అనేసి అక్కడ రాయబడింది. అలాగే ముప్పై రెండో పాయింట్లో విమోచకుడు, మనకి విమోచకుడు విమోచించి విమోచించబడ్డాం మనం మనం విమోచించబడ్డాం. మన విమోచించటానికి వచ్చిన వాడే యేసుక్రీస్తు విమోచకుడు అంటాడు. రోమాపత్రికలో పదకొండో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోనులోంచి వచ్చి యాకోబులో భక్తిహీనతను తొలగిస్తాడు. ఇది జరిగిపోయింది. యేసుక్రీస్తు యాకోబులో భక్తిహీనత తొలగించటం అనేది జరిగిపోయింది, తొలగించటం అనేది జరిగిపోయింది. విమోచకుడు అంటే యేసుక్రీస్తు సియోనులోంచి అంటే పరలోకంలోంచి వచ్చాడు, తండ్రి పంపగా వచ్చాడు. వచ్చి యాకోబులో భక్తిహీనత తొలగించాడు. ఎలా తొలగించాడంటే ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడం ద్వారా తొలగించినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే యేసుక్రీస్తు ఎవరంటే ఇశ్రాయేలీల యొక్క ఆదరణ, ముప్పై మూడో పాయింట్, ఇశ్రాయేలీల యొక్క ఆదరణ. లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై ఐదు వచనం, యెరూషలేములోనందు యెరూషలేమునందు సుమెయోను అని ఒక మనుషుడుంటేను అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు ఏది కనిపెట్టువాడు. ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు అంటే యేసుక్రీస్తు కోసము, క్రీస్తు కోసము కనిపెట్టేసి కనిపెట్టేవాడు. యేసుక్రీస్తు ఎవరంటే ఇశ్రాయేలు యొక్క ఆదరణ. ముప్పై నాలుగో పాయింట్, ఆదియు అంతమునై ఉన్నాడు. యేసుక్రీస్తు ఎవరు? ఆదియు అంతమునై ఉన్నాడు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం, మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేను అల్ఫయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉండు ఆదియు అంతమునై ఉన్న ఉన్నవాడను, దప్పిక గొని వారికి జీవజలముల బుగ్గలోని జలములను నేను ఉచితముగా అనుగ్రహిస్తున్నాను అంటాడు. అల్ఫా ఒమేగా అంటే ఆది అంతమునై ఉన్నటువంటి వాడు.
అలాగే ముప్పై ఐదో పాయింట్, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు ఉండువాడు నేనే అంటున్నాడు. యేసుక్రీస్తు ఎవరంటే వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు. ఎక్కడుందన్నమాట? ప్రకటన గ్రంథంలో ఒకటో అధ్యాయంలో ఎనిమిదో వచనం, అల్ఫా ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నాకు ప్రభు సెలవిచ్చుతున్నాడు. అల్ఫా ఒమేగా నేనే అంటున్నాడు. ఇక్కడ ఆ అల్ఫా ఒమేగా నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు నేనే అంటాడు. అలాగే ముప్పై ఆరో పాయింట్, అదృశ్య దేవుని స్వరూపి. యేసుక్రీస్తు ఎవరు? అదృశ్య దేవుని స్వరూపి అనేసి బైబిల్లో రాయబడింది. ఎక్కడ రాయబడింది? ముప్పై ఆరో పాయింట్, అదృశ్య దేవుని స్వరూపి. కొలసి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేను వచనం, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అండి, సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సర్వ సృష్టికి ఆది సంభూతుడే అన్నాడు. ముప్పై ఏడవ పాయింట్, సర్వం సర్వమును ఆయన యందు సృజించబడెను, సర్వమును ఆయన ద్వారా ఆయన్ని బట్టి సృజించబడెను. ఎవరిని బట్టి అంటే యేసుక్రీస్తుని బట్టి. సర్వమును ఆయన యందు అంటే క్రీస్తునందు సృజించబడి, సర్వమును ఆయన ద్వారా సృజించబడి. ఎక్కడ మీ మాట? కొలసి పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనం, ఏలైనగా ఆకాశమందున్నవేనను భూమి ఎందున్నవేనను దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయనందు సృజించబడును, సర్వమును ఆయన ద్వారాను ఆయన్ని బట్టి సృజించబడెను. సర్వము ఆయన అంట. చూడాలి, మరి అలాంటి యేసుక్రీస్తుని మనం ధరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ ధరించుకుంటామంటే క్రీస్తులోనికి బాప్తిజం తీసుకుంటాం ద్వారా. ముప్పై ఎనిమిదో పాయింట్, ఆయన అన్నింటికంటే ముందు ఉన్నవాడు. ముప్పై ఎనిమిదో పాయింట్, ఆయన అన్నింటికంటే ముందు ఉన్నవాడు. కొలసి పత్రిక ఒకటి పదిహేడు పదిహేడు వచనం, ఆయన అన్నింటి అన్నింటికంటే ముందు ఉన్నవాడు, ఆయన సమస్తానికి ఆధారభూతుడు. ముప్పై తొమ్మిదో పాయింట్, ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేసిన. ప్రథమమైన దానిగా ఈ లోకాలు లేనప్పుడు ప్రారంభంలో కలగజేసి కలగ కలగజేసిన వాడు, కలగజేయబడిన వాడు ఎవరంటే యేసుక్రీస్తు. ప్రథమమైన వాడిగా నన్ను కలగజేశాడు. సామెతలు ఎనిమిది ఇరవై రెండవ వచనం, పూర్వకాలముందు తన సృష్టి ప్రారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేశాడు. లోకాలు కలగాలంటే దేవుడు ఏం కావాలంటే మాట కావాలి. యేసుక్రీస్తు ఎవరు? దేవుని మాట. ప్రపంచమును దేవుని వాక్యం వలన నిర్మాణమైనది. కాబట్టి పూర్వకాలంలో తన సృష్టి ప్రారంభములో తన కార్యాల్లో ప్రథమమైన దానిగా నన్ను కలగజేశాడు ఆ మాట మాట ద్వారా. కాబట్టి దేవుని మాట క్రీస్తు అయితే క్రీస్తు ద్వారా లోకాలు కలిగినాయి. అంటే లోకాలన్నింటికంటే దేవుడు కలగజేసిన సృష్టి ఆర సృష్టి కంటే ముందు కలగజేయకుండా వాడు ఎవరంటే యేసుక్రీస్తు.
నలభై పాయింట్, భూమి ఉత్పత్తి అయినది కాలము పూర్వము నేను నియమించబడుతుంది. యేసుక్రీస్తు ఎప్పుడు నియమించబడ్డా అంటే భూమి ఉత్పత్తి అయినది కాలమునకు పూర్వము నేను నియమించబడ్డాను. ఆ సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమించబడుతాను. యేసుక్రీస్తు ఎప్పుడు నియమించబడ్డాడు అంటే భూమి ఉత్పత్తి అయినది కాలము మొదలుకొని పూర్వము భూమి ఉత్పత్తి అయిన ఆ భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమించబడి పడితేనే అంటాడు. మరి యేసుక్రీస్తు ఎప్పుడు నియమించబడ్డాడంటే మరొక మరొక పాయింట్, నలభై ఒకటో పాయింట్, ఆయన జగత్తుకి పునాది వేయబడక మునిపే నియమించబడ్డాడు అంటాడు. జగత్తుకి పునాది వేయబడక మునిపే నియమించబడ్డాడు. ఆ ఎక్కడున్న పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమించబడిన కానీ తన్ను మృతుల్లో నుండి లేపి తనకు మహిమ ఇచ్చిన దేవుని ఎదుట తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తం ఆయన కడవరి కాలంలో ప్రత్యక్షపరచబడెను అనేసి అక్కడ రాయబడింది. నలభై రెండవ పాయింట్, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. కొలసి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం. అక్కడ ఏముంది? బుద్ధి జ్ఞాన సంప సర్వ సంపదలు అన్నీ కూడా క్రీస్తులోనే ఉన్నాయి. ఆ నలభై మూడవ పాయింట్, దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుతున్నది అనేసి అక్కడ ఉంది. కొలసి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, ఏలైనగా దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుతున్నది. నలభై నాలుగో వచనం, ప్రధాన కాపరి, ప్రధాన కాపరి అంట. ఒకటో పేతురు నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరును వాడబారిని మహిమ కిరీటాన్ని ధరించుకుంటారు. ప్రధాన కాపరి యేసుక్రీస్తు ఎవరు? ప్రధాన కాపరి. నలభై నాలుగో పాయింట్ ప్రధాన కాపరి. అలాగే నలభై ఐదో పాయింట్, మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు. నలభై ఐదో పాయింట్. కొలసి పత్రిక ఒకటి పద్దెనిమిది, సంఘము అనే శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయన అన్నింటిలో ప్రాముఖ్యము కలిగిన నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుట్లో ఆది సంభూతుడు. ఆయన ఆది ఏ ఉన్నాడు, మృతుల్లో నుండి లేచుట్లో కూడా ఆది సంభూతుడు. నలభై ఆరో పాయింట్, నిజ నిజ స్వరూపము క్రీస్తులో ఉంది అంటాడు. నిజ స్వరూపం ఎక్కడ ఉందంటే క్రీస్తులో ఉంది. కొలసి పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో. కాబట్టి అన్నపానముల విషయంలోనైనాను, పండుగ అమావాస్య విషయంలో, అమావాస్య విశ్రాంతి దినములు అను వాటి విషయంలోనైనాను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశము ఇయ్యకుడి ఇయ్యకుడు అంటాడు. ఆ పదిహేడు వచనం, ఇవి రాబో వాటి యొక్క రాబో వాటి ఛాయే గాని నిజ స్వరూపము క్రీస్తులో ఉంది, క్రీస్తులో ఉంది అంటాడు. నలభై ఏడో పాయింట్, పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించాడు. ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా పరలోక విషయంలో ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించాడు. ఎక్కడుంది? ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం. మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతించబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించాడు, మనకు అనుగ్రహించాడు, మనకు అనుగ్రహించాడు. నలభై ఎనిమిదో పాయింట్, మన సహవాసం ఎవరితో ఉందంటే తండ్రి, మన సహవాసము తండ్రితోనూ కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉంది. ఎక్కడుంది మాటలో? యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మూడవ వచనము. మాతో కూడా మీకు సహవాసం కలిగినట్లు మేము చూసిన దాన్ని వినిన దాన్ని మీకు తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉంది అంటాడు. ఇప్పుడు మన సహవాసం ఎవరితో అంటే తండ్రితో కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు. మన తండ్రితో సహవాసం కలిగి ఉండాలంటే ముందు ఎవరితో సహవాసం కలిగి ఉండాలంటే క్రీస్తు. అంటే ముందు క్రీస్తు మహిమను ధరించుకుంటే తండ్రి మహిమ ధరించుకుంటే క్రీస్తు నామంలో బాప్తీసం తీసుకోవాలి, యేసుక్రీస్తు నామంలో బాప్తీసం తీసుకోవాలి. కాబట్టి నలభై తొమ్మిదో పాయింట్, క్రీస్తు అని మన పస్కా బలి పశువు వధించబడ్డాడు. యేసుక్రీస్తు పస్కా బలి పశువు కింద వధించబడ్డాడు. ఒకటో కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. మీరు పులిపిండి లేని వారు గనక కొత్త ముద్ద ఉంటే పాతదైన పులిపిండిని పారవేయుడి, ఇంతేకాక క్రీస్తును మన పస్కా బలి పశువే బలి పశువు వధించబడెను అనేసి అక్కడ రాయబడింది. యాభై పాయింట్, నేను నిజమైన ద్రాక్షవల్లిని. యేసుక్రీస్తు ఎవరంట? నిజమైన ద్రాక్షవల్లి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఒకటో వచనం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ద్రాక్షవల్లి ఎవరు అంటే యేసుక్రీస్తు. కాబట్టి మనం ఆ ద్రాక్షవల్లిని నేను యాభై ఒకటో పాయింట్లో కూడా ద్రాక్షవల్లిని నేను అనేసి యేసుక్రీస్తు చెప్పిన మాటలు యాభై ఒకటో పాయింట్లు ఉన్నాయి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఐదో వచనం, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అంటాడు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడైనా నా యందు నిలిచి ఎవడు నా యందు నిలిచి ఉండును, నేను ఎవని యందు నిలిచి ఉండును ఉండును వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి ఉండి మీరేమి చేయలేరు అంటాడు. అలాగే యాభై రెండో పాయింట్, ప్రవక్తల కంటే గొప్పవాడు ఎవరు? యేసుక్రీస్తు ప్రవక్తల కంటే గొప్పవాడు. మత్తయి సువార్త పదకొండు అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మరి ఏమి చూడ వెళ్ళి తిరిగి ప్రవక్తన? అవును గాని ప్రవక్త కంటే గొప్పవాడు గొప్పవాడిని నేను మీతో చెప్పుతున్నాను అనేసి అక్కడ చెప్తా ఉన్నాడు. యాభై మూడో పాయింట్, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన వాటిని వెదుకుడి అంటాడు. క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే ఎక్కడ క్రీస్తు కూడా లేచాం? బాప్తిజంలో క్రీస్తు. బాప్తిజంలో రెండు కార్యాలు, చనిపోయి పాతి పెట్టబడుతున్నాం, తిరిగి లేస్తున్నాము. అయితే లేచిన వారైతే ఎక్కడ చూడాలంటే పైన ఉన్న వారైతే. ఎందుకు పై పైన ఉన్న వాటిని ఎందుకు ఎతకాలి అంటే చెప్తా ఉన్నాడు కొలస్సీ ఒకటి మూడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన ఉన్న వాటిని వెదుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు, దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు అనేసి అక్కడ రాయబడింది. కాబట్టి పైన వాటిని వెదకండి అంటాడు. అలాగే యాభై నాలుగో పాయింట్, మీ దేహము మీ దేహములు క్రీస్తునకు అవయములై ఉన్నవని మీరు ఎరగరా అంటాడు. దేహాలు ఎవరికి అవయవాలు అంటే క్రీస్తుకు అవయవాలు. మన దేహ శిరస్సు ఎవరు? సంఘమైన శరీరానికి శిరస్సు ఎవరంటే యేసుక్రీస్తు. చూద్దాం, ఒకటో కొరింథీ కొరింథీకి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం, మీరు మీ దేహములు క్రీస్తునకు అవయములై ఉన్నవని మీరు ఎరగరా? నేను క్రీస్తు యొక్క అవయములై అవయములను తీసి కొని వేశ్య యొక్క అవయములుగా చేయదునా? అదెంత మాత్రమూ తగదు. మీ దేహములు దేవుని క్రీస్తులకు అవయవాలంట. మీ దేహాలు ఎవరికి అవయవాలు? క్రీస్తుకు అవయవాలు. యాభై ఐదో పాయింట్, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. యాభై ఒకటో యాభై ఐదో పాయింట్, మీ మీ జీవము క్రీస్తు కూడా దేవుని యందు దాచబడి ఉంది. కొలసి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం, ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తు కూడా దేవుని యందు దాచబడి ఉంది, దాచబడి ఉంది. యాభై ఆరో పాయింట్, మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడతారు అనేసి అక్కడ ఉంది. ఎక్కడ ఉంది ఈ మాట? కొలసి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనము, మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడదు అనేసి అక్కడ రాయబడింది. యాభై ఏడో పాయింట్, మనము మేలుకొని ఉన్నను నిద్రపోతున్నను తనతో కూడా జీవించు నిమిత్తము అనేసి అక్కడ మనం మేలుకొని జీవించున్న ఆయనతో కూడా జీవించు నిమిత్తము ఆయన యేసుక్రీస్తు ఏం చేశాడంట? యాభై ఏడో పాయింట్ ఏం చేశాడు? తెస్సలోనిక మొదటి పత్రిక ఐదు పదిలో మనం మేలుకొని ఉన్నాను నిద్రపోతున్నాను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొంది తిరిగి లేచాడు అనేసి అక్కడ రాయబడింది. యాభై ఎనిమిదో పాయింట్, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము, మార్గం ఏంటి? నూతనమైనది జీవము గల మార్గము. యేసుక్రీస్తు మనకు మార్గము. ఎక్కడికి మార్గం ఏర్పాటు చేశాడు చూద్దాం. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము నా అనగా నూతనమైనది, జీవము గలది, ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినది అన్న మార్గమును అంటాడు. యేసు మన కొరకు ఎక్కడికి? పరలోకానికి ఏర్పడే మార్గం. అందుకని యేసుక్రీస్తు నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని అన్నాడు. యాభై తొమ్మిదో పాయింట్, దేవుని వాగ్దానాలు ఎన్నైనా కూడా అవన్నీ కూడా క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నాయి. కొరింథీకి రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం, దేవుని వాగ్దానాలు ఎన్ని అయినా అవన్నీ కూడా క్రీస్తులో అవునన్నట్టుగానే ఉన్నవి గనక మనము దేవుని దేవునికి మహిమ కలుగుటిగా అవి ఆయన యందు నిశ్చయములై ఉన్నవి అనేసి అక్కడ రాయబడి ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసుకుంటే యేసుక్రీస్తు సంఘానికి ఏమై ఉన్నాడో ఒకసారి ఆలోచించండి. మనము క్రీస్తు దగ్గరికి వస్తేనే మనకి క్రీస్తు ద్వారా మనము మనకు క్రీస్తు ఇప్పుడు చెప్పబడిన అన్ని కూడా క్రీస్తు మనకు అవుతాడు. ఆ అలాగే క్రీస్తు ద్వారా దేవుడు మనకు అనుగ్రహించేటటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకుంటాం. ఎప్పుడంటే క్రీస్తు దగ్గరికి రావాలి. క్రీస్తు దగ్గరికి వస్తేనే మనం ఇవన్నీ ఈ మహిమకు, ఈ యొక్క అధికారానికి, ఆధిపత్యానికి, వీటన్నిటికీ మనం వారసులుగా ఉంటాం. కాబట్టి ఆలోచించండి, యేసు సంఘానికి యేసుక్రీస్తు ఏమై ఉన్నాడు, ఇదంతా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు మనం సంఘానికి యేసుక్రీస్తు ఏమై ఉన్నాడు అనే దాంట్లో రెండో భాగాన్ని నేర్చుకుందాం. కాబట్టి ప్రియులారా, ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం యేసుక్రీస్తు సంఘానికి ఏమై ఉన్నాడు రెండో భాగాన్ని నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా కానీ సంఘపరంగా, సంస్థపరంగా ఎవరిని కూడా నిందించడానికి లేకపోతే తప్పు పట్టుకోవటానికి మేము ప్రయత్నం చేయట్లేదు. bible ఏం చెప్తుంది, bible ఏముంది అనే సంగతులు మీకు తెలియపరచడానికి మేము ముందుకు వచ్చాము. మీరు గ్రహించండి, అర్థం చేసుకోండి, సత్యానికి లోబడండి. మేము మేము లోబడము అంటే అది మీ ఇష్టం, మీరు మేము బలవంతం చేయట్లేదు. కాబట్టి ఆలోచించి అర్థం చేసుకోండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నేరుగట్టి ఫలింపు చేయనుగాక. amen. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.